హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta 2.4 V variant అయితే తీసుకురావడం జరిగింది. 6+1 7 సీటర్ కార్ అండి. ఈ కారు చండీగఢ్ కార్ అండి. చండీగఢ్ కారు ప్రస్తుతానికి ఢిల్లీలో అయితే ఉంది. ఓనర్ ఇక్కడ జాబ్ అయితే చేస్తారు ఢిల్లీలో. ఈ కార్ని ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, అలాగే బెంగళూరు కూడా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనల్స్లో అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. ఇక కారు డీటెయిల్స్ విషయంలో ముందుగా నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. ఇప్పుడు మన ముందున్న car Toyota Innova Crysta 2.4 V variant. ఇది ఢిల్లీలో అయితే ఉందండి. 2018 కారు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ 55,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ కారు 4 టైర్స్ కూడా ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ వీక్ వచ్చే ఎలై వీల్స్ కాదు, జెడ్ టయోటా ఇన్నోవాలో జెడ్ టాప్ ఎండ్ వేరియంట్కి వచ్చే ఎలై వీల్స్ ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక 80%గా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఈకో మోడ్, పవర్ మోడ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి, అలాగే చూసుకున్నట్లయితే బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు నెంబర్ 1గా అయితే ఉంది. మైనర్గా 1-2 చోట్ల గీతలు అయితే పడతాయి, అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 15,10,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 15,10,000 రూపాయలు ఢిల్లీలో కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ కారుకి ట్యాక్స్ దాదాపుగా 2,50,000 నుంచి 2,70,000 రూపాయల దాకా అయితే ట్యాక్స్ అయితే వచ్చింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, white colour, pearl white Toyota Innova Crysta 2.4 V variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. 100కి దాదాపుగా 90 నుంచి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. జెడ్కి వచ్చే ఎలై వీల్స్ అండి. మైనర్ స్క్రాచెస్ అన్నా కదా చూడొచ్చు, అవి పెద్ద విషయం అయితే కాదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే 60% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80-90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 4 టైర్స్ 60% ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే క్యాప్టెన్ సీట్స్ అండి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం కూడా చాలా నీట్గా ఉంది. 100కి 80% థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయండి ఈ కారుకి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి సింగిల్కి అయితే అవైలబుల్గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఈ కారు చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 55,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. రివర్స్ కెమెరా చాలా చక్కగా చక్కగా కానొస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్ ఏసీ అండి. Eco mode, power mode, modes కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్స్ వచ్చేసి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది ఇంజన్ యొక్క నాయిస్. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ABS anti lock braking system అయితే ఉంది. చూడొచ్చు, బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి చూసుకున్నట్లయితే కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది, ఒకసారి చూసుకోవచ్చండి.
అలాగే చూసుకున్నట్లయితే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే బానెట్ అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి బానెట్, ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. చూడొచ్చండి. కార్ ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2018 Toyota Innova Crysta 2.4 V variant 6+1 7 seater car అండి. సెకండ్ ఓనర్ కారు, 55,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్. ఈ కారు ధర 15,10,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.